చవితి శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వినాయక పండుగ, వినాయక చవితి జరుపుకుంటున్న అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందులో మహేష్ నియోజకవర్గంలో బాలాపూర్కి ఒక ప్రత్యేకత ఉంది. బాలాపూర్లో ఈరోజు ఆ విఘ్నేశ్వరుడికి మొదటి పూజ కమిటీ వాళ్ళు అందించిన తర్వాత మిగతా భక్తులకందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించున్నారు. దాంట్లో భాగంగా కమిటీకి సంబంధించిన నిరంజన్తో పాటు సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. రోజు రోజుకి ఆ భగవంతుడు ఈ బాలాపూర్లో వెలిసి రోజు రోజుకు ప్రతి సంవత్సరం కూడా కొత్తగా పూజలు అందుకుంటున్నారు ఆ గణనాథుడు. వారి చల్లని చూపు ఇటు బాలాపూర్ గ్రామం మీద కానీ, బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ మీద కానీ, మహేష్ నియోజకవర్గం మీద కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరి మీద కూడా ఉండాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతాం.
మేడం, లడ్డు వేలం పాటలు ఏమైనా పార్టిసిపేట్ చేస్తారు? సో వర్షాలు చాలా పెద్ద ఎత్తున పడతా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా అంతా కూడా వర్షాలు అధికంగా కురుస్తూ ఉన్నాయి.
సంతోషమే కదా, బాగా వర్షాలు పడితే పుష్కలమైన పంటలు పండాలని కోరుకుంటున్నా. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా భగవంతుడు రైతులకు ఇబ్బంది లేకుండా పుష్కలమైన వర్షాలు పడుతున్నాయి, పంటలు బాగా పండాలని. అట్లాగే రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని ఆటంకాలు కూడా తొలగేటట్టు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని రైతులకు కూడా పుష్కలంగా అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నాను.
Thank you.